హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో ఒక మంచి traditional recipe తయారు చేసుకుందాం. బియ్యపు రవ్వ పాయసం. నైవేద్యంగా గాను లేదా స్వీట్ తినాలనిపించినప్పుడైనా సరే సూపర్ టేస్టీగా తయారు చేసుకోవచ్చు. ఇది మా అమ్మ రెసిపీ అండి, చాలా బాగా చేస్తుంది. ఒక గిన్నెలోకి రైస్ వేసుకొని శుభ్రంగా కడిగి 1 అవర్ పాటు నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ ముప్పావు కప్పు బియ్యం వేసుకుంటున్నాను. ముందు రోజుల్లో అయితే రోల్లో వేసి దంచుకునే వాళ్ళండి. అలా దంచడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, బియ్యం అయితే చక్కగా నానిపోయాయి కదా. ఒక మిక్సీ జార్ తీసుకొని మనం నానబెట్టుకున్న బియ్యం 4 to 5 ఇలాచీ వేసుకోవాలండి. మరీ పేస్ట్ లాగా కాకుండా ఇక్కడ చూపిస్తున్నట్టుగా రవ్వలాగా కనిపించాలండి. అప్పుడే పాయసం చాలా టేస్టీగా ఉంటుంది. ఒక కడాయిలోకి 1 లీటర్ పాలను పోసుకొని మరగనివ్వాలండి. పాలను ఇలా కలుపుతూ మరిగించడం వల్ల చక్కగా మీగడొస్తుందండి. పాలు మరుగుతున్నప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టుకున్న బియ్యపు రవ్వను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఉండలు కట్టకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. బియ్యపు రవ్వని పాలలో 10 to 15 minutes ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో అడుగంటకుండా కలుపుతూ ఉండాలండి. చూడండి, రవ్వ బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి పొడి వేసుకోవాలి. అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. మీకు నచ్చితే పచ్చి కొబ్బరి తురుము కూడా వేసుకోవచ్చండి, టేస్ట్ చాలా బాగుంటుంది. నేను ఈ పాయసంలో బెల్లం వేసి చేస్తున్నానండి. మీకు ఇష్టం ఉంటే పంచదార కూడా వాడుకోవచ్చు. ఒక గిన్నెలోకి 1 కప్పు బెల్లం, 1 కప్పు వాటర్ వేసుకొని బెల్లం సిరప్ తయారు చేసుకోవాలండి. జస్ట్ కరిగితే చాలండి, పాకం రానవసరం లేదు. పాయసం ఉడుకుతుంది కదండి, మనం తయారు చేసుకున్న బెల్లం సిరప్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. నేను ఇక్కడ డ్రై ఫ్రూట్స్ వాడలేదండి, మీకు ఇష్టం ఉంటే డ్రై ఫ్రూట్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది న్యాచురల్గానే టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు ఇప్పటి వరకు ఈ పాయసాన్ని ట్రై చేయకపోయినట్లయితే ఈసారి ట్రై చేయండి. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ పాయసం వేడిగా ఉన్నప్పుడైనా సరే, చల్లగా ఉన్నప్పుడైనా సరే అండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.